జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. అది ఒక రద్దీగా ఉండేటటువంటి మార్కెట్ ప్లేస్. అక్కడ ఒక నాలుగు రోడ్ల కూడలి, అనేక మంది జనం అక్కడ గుమిగూడున్నారు. అక్కడ ఏం జరుగుతోంది? ఒక చిత్రం, క్యాన్వాస్ పైన చిత్రించినటువంటి ఒక అందమైన చిత్రం, దాన్ని వేలం పాట వేస్తున్నారు. ఆ వేలం పాట పాడేటటువంటి వ్యక్తి ఆ చిత్రాన్ని అందరికీ చూపిస్తూ వేలం పాట పాడుతున్నాడు. అక్కడ చేరినటువంటి గుంపులో వాళ్ళు కొంతమంది తమ తమ శక్తి అనుసారం పాడుతున్నారు, మధ్యలో విరమించుకుంటున్నారు. అయితే అందులో ఒక వ్యక్తి చాలా దర్పంతో, గర్వంతో, చాలా సంపన్నుడు అనమాట. ప్రపంచంలో ఏదైనా నాకే దక్కాలి అనుకునేటువంటి తత్వం కలిగిన వ్యక్తి. అతను ఏం చేస్తున్నాడు? పాట విపరీతంగా పెంచేసి పాడుతున్నాడు, ఎట్లయినా ఆ చిత్రం నేనే దక్కించుకోవాలని. అతని యొక్క ఉత్సాహం చూసి ఈ వేలం పాట పాటే పాడేటప్పుడు కొంతమంది పాటదారుడికే స్నేహితుల్లా ఉంటారు ఈ పాట పెంచటానికి. అలా ఒకళ్ళిద్దరుండి వాళ్ళేం పాడరు, చివరిలో డ్రాప్ అయిపోతారనమాట. బాగా పాట పెంచుతున్నారు. ఈ వేలం పాట పాడేవాడి యొక్క ఉద్దేశం ఏంటి? ఎట్లాగైనా నాలుగు డబ్బులు ఎక్కువ ఇచ్చి పాడినందుకు అతనికి కమిషన్ వస్తుంది, కమిషన్ ఎక్కువ వస్తుందనే ఉద్దేశంతో అతను ఉన్నాడు. ఈ మిగతా చుట్టూ జనం ఊరికే నుంచుని వినోదం చూస్తున్నట్టు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఆ చిత్రకారుడి యొక్క చిత్రానికి సార్థకత ఎట్లా వస్తుంది? ఈ కథ swami vivekananda చెప్తారనమాట. ఆ బాగా హయ్యెస్ట్ పాట పెంచేసి దాన్ని దక్కించుకున్నటువంటి వాడి వల్ల వస్తుంది ఆ చిత్రానికి సార్థకత? లేక ఈ వేలం పాట పాడి కమిషన్ తీసుకున్నాడు వాడి వల్ల వస్తుందా? దాన్ని ఎటాగోటా వేలం వేశాడు కాబట్టి. లేదు చుట్టూ నుంచుని ఈ పాటంతా వినోదంగా చూస్తున్నారు వాళ్ళ వల్ల వస్తుందా దానికి సార్థకత? లేదు కపటంగా పాట పెంచుతూ ఉన్నటువంటి ఆ స్నేహితుడికి వస్తుందా? ఎవరికి వస్తుంది ఆ చిత్రం? ఆ చిత్రానికి సార్థకత వీళ్లలో ఎవరి వల్ల వస్తుంది?
దానిలో ఆ గుంపులో ఒక వ్యక్తి, ఒక రసహృదయుడైనటువంటి వాడు ఆ చిత్రం యొక్క అందాన్ని, తనేం పాడేటటువంటి శక్తి ఉన్నవాడు కాదు, ఆ చిత్రం యొక్క అందాన్ని చూస్తూ మురిసిపోతున్నాడు. ఆహా, ఈ చిత్రకారుడు ఎంత సౌందర్యవంతంగా చిత్రించాడు, అతని యొక్క ప్రతిభ ఏమిటి అనేదాన్ని అతను ఎంజాయ్ చేస్తున్నాడు. స్వామీజీ అంటారు, ఆ చిత్రానికి సార్థకత అలా ఎంజాయ్ చేస్తున్నటువంటి ఆ వ్యక్తి వల్ల వస్తుంది తప్ప ఈ మిగిలిన వాళ్ళు ఎవ్వరి వల్ల కాదు అని చెప్తారు స్వామీజీ. అలాగే భగవంతుడు బొమ్మను చేసి ప్రాణం పోసి భూమి మీదకు వదిలిపెట్టాడు. మరి భగవంతుడు చిత్రకారుడు అంటే ఆ భగవంతుడు పెద్ద క్యాన్వాస్ లాంటి భూమి మీదకి, ఈ రద్దీగా వేలం వెర్రిగా ఉండేటటువంటి ఈ భూమి మీదకి ఈ బొమ్మల్ని చేసి ప్రాణం పోసి వదిలిపెడుతున్నాడు. ఈ బొమ్మకి సార్థకత ఎప్పుడు వస్తుంది? ఆ కోటీశ్వరుడిలాగా కోటాను కోట్లకి పడగలెత్తినప్పుడు వస్తుందా? ఈ పాట పెంచిన కపటిలాగా కపటంతో జీవితాంతం గడిపినటువంటి వాడికి వస్తుందా? లేదు, ఇదేమీ పట్టకుండా ఊరికే ఏదో వినోదంగా చూసి వెళ్ళిపోతున్నటువంటి ఆ ప్రేక్షకుల్లాగా గడిపేస్తే ఆ భగవంతుడు సంతోషిస్తాడా? మరి ఈ భగవంతుడు చేసిన బొమ్మకి సార్థకత ఎప్పుడు వస్తుంది అంటే ఈ బొమ్మ యొక్క సౌందర్యాన్ని, ఈ బొమ్మ యొక్క రచనా చమత్కృతిని, ఆ పరమాత్మ యొక్క రచనా చమత్కృతిని అది ఆంతరికంగా దర్శించి ఈ బొమ్మ యొక్క విశేషం ఏంటి, ఆ భగవంతుడి యొక్క గొప్పతనం ఏమిటి, మన ఎందుకు చేసి ఈ భూమి మీదకు వదిలాడు, మన వల్ల జరగవలసినటువంటి కార్యం ఏమిటి, దీన్ని ఆలోచన చేసి ముందుకు సాగేటటువంటి వ్యక్తి వల్ల ఆ చిత్రకారుడు, భగవంతుడు అనే చిత్రకారుడు చాలా ఆనందిస్తాడు, అతని యొక్క సృష్టికి సార్థకత లభిస్తుంది. కాబట్టి మనం చేయవలసింది ఏమిటంటే, ఈ మానవ జన్మ ఎత్తినందుకు రామకృష్ణుల వారు అన్నట్టు భగవత్ సాక్షాత్కారమే మానవ జన్మ లక్ష్యం అని చెప్తారు కదా. ఆ భగవత్ సాక్షాత్కారం అంటే ప్రతి జీవిలోనూ ఉన్నటువంటి ఆ భగవత్తత్వాన్ని మనం అవగాహన చేసుకుని ఒక ప్రయోజనపూర్వకమైనటువంటి జీవితాన్ని మనం గడిపినప్పుడు, అలా గడుపుతూ ముందుకు సాగినప్పుడు ఈ భగవంతుడి యొక్క సృష్టికి సార్థకత వస్తుంది, ఆ మనిషికి జీవిత సాఫల్యం లభిస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఆ బాటలో ముందుకు వెళదామని చెప్పి వెళ్ళాలని చెప్పి ఆ మూర్తిత్రయాన్ని ప్రార్థిస్తూ మీ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.